Start.
Welcome to our channel. అయితే ఈ ప్రోడక్ట్ ఏంటంటే మేకప్ వేసుకునేది చాలా మందికి తెలియదు అనమాట. ఎలాంటి మేకప్ కిట్స్ యూజ్ చేయాలి, అసలు ఏమేమి ఉంటాయో కూడా తెలియదు. అలాంటి వాళ్ళ కోసం మీషో నుంచి అయితే ఒక మంచి ప్రోడక్ట్ అయితే నేను ఆర్డర్ పెట్టా. ఇవాళ మీకు చూపిస్తా అందులో ఏమేమి వచ్చాయని. ఎన్ని వచ్చాయంటే అసలు మొత్తం మేకప్ ఏమేమి కావాలో అన్నీ కూడా మనకి ఇందులో వచ్చాయి. మీకు నేను ఒక్కొక్కటి చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం ఇవన్నీ బయట పెట్టేసుకుందాం. ఇది వచ్చేసి మనకు మామూలుగా బయట ఎంత ప్రైస్ వస్తుంది, ఇది చాలా తక్కువ ప్రైస్లో ఉంది. ఇదేంటంటే హెయిర్ కర్లర్ అనమాట. హెయిర్ కర్ల్ చేసుకోవాలి బయటకు వెళ్ళాలన్నప్పుడు ఇది బాగా యూజ్ అవుతుంది. అలాగే శారీ ట్రేపింగ్కి కూడా దీన్ని యూజ్ చేయొచ్చు. ఇది చిన్నగా ఉంది, కొంచెం పెద్దది అయితే బాగుంటుంది. మనకు హెయిర్ కర్లర్కి అయితే బాగా యూజ్ అవుతుంది. మనకు ఫస్ట్ అయితే హెయిర్ కర్లర్ అయితే వచ్చిందనమాట. ఇంకా సెకండ్ వచ్చేసి ఇది మేకప్ ఫిక్సర్. ఇది ఏ ఫేస్కైనా ఎలాంటి ఫేస్ వాళ్ళైనా యూజ్ చేయొచ్చు. అంటే మనం మేకప్ అంతా వేసుకున్న తర్వాత జస్ట్ దీన్ని కొంచెం ఇలా స్ప్రే చేస్తే సరిపోతుంది. ఇలా అనమాట. మేకప్ ఇలా స్ప్రే చేసుకుంటే అలాగే స్టిక్కీగా మేకప్ అయితే ఉంటుంది. అంటే ఇవన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్లో వచ్చాయి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు I shades, తర్వాత ఇవన్నీ కూడా ఐబ్రో పెన్సిల్, అలాగే ఇక్కడ ఇది ఓకే. ఇవన్నీ నేను మీషోలో అయితే తక్కువ ప్రైస్కి ఆర్డర్ పెట్టాను అనమాట. మనకు ఐ ల్యాషర్ అనమాట. మనం ఇలా ఇక్కడ ఇట్లా రెప్పల పైన యూజ్ చేస్తారనమాట. ఇట్లా ఇవి ఇలా రింగులు రింగులుగా ఉండడం వల్ల ఈజీగా ఈ మనకి ఇక్కడ చిన్న చిన్న వెంట్రుకలు ఉంటాయి కదా, ఇక్కడంతా కూడా టచ్ అవుతుంది. సో మనకు ఐస్ అందంగా ఉంటేనే ఫేస్ కూడా చాలా గ్లోగా కనిపిస్తుంది. అలాగే మనకు నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ప్రోడక్ట్ ఇదనమాట. ఇది వచ్చేసి ఐ లైనర్. ఇక్కడ మనకు ఐబ్రో పైన ఇట్లా లైన్గా వేసుకునేది అనమాట. లేదా ఐస్కైనా కింద, ఇక్కడ కింద కూడా పైన కూడా రెండు విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇది ఐలైనర్. కొంతమంది పిల్లలకి బొట్లు కూడా పెడుతుంటారు వీటితోటి, నేను చాలా మందిని చూశాను. అండ్ బ్రషెస్ వచ్చాయి. ఇవైతే మనకు 4 and 5 brushes అయితే వచ్చాయి. ఒకటి వచ్చేసి ఐబ్రో ఇలా షేప్ చేసుకునేది. ఇంకా ఈ బ్రష్ ఇది వచ్చేసి మనకు జస్ట్ ఇక్కడ అంటే ఈ దీనికి ఒక ప్యాడ్ వచ్చింటుంది అనమాట. ఇలా I shades ఇవన్నీ కూడా I shades అయితే మోస్ట్ మంచి కలర్స్ అయితే వచ్చాయి మనకి. ఇలా చూడండి, ఎంత ఎప్పుడైనా కానీ ఐస్ అందంగా ఉంటే ఫేస్ కూడా చాలా గ్లో వస్తుంది అనమాట. వాటికి ఇవన్నీ ఇచ్చాడు. ఇక్కడ మిర్రర్ ఇచ్చాడు, అలాగే షేడ్స్ అన్ని ఇక్కడ ఇచ్చాడు. అవి అప్లై చేసుకోవడం కోసం మనకు ఈ బ్రషెస్ కూడా వాళ్ళే ఇచ్చారు. ఎంత తక్కువ ప్రైస్లో వచ్చాయనేది మీకు నేను నెక్స్ట్ చెప్తా ఇప్పుడే. అయితే ఇవన్నీ కూడా ఇలా వచ్చాయన్నమాట. ఇది అయితే మాత్రం ఇది యూజ్ చేయడానికి కాదు, ఇది పౌడర్ యూజ్ చేయడానికి. పౌడర్ కూడా వచ్చింది మనకు.
మీకు. ఇవైతే ఐబ్రోస్ కొంచెం థిక్గా లేవు, ప్లెయిన్గా ఉన్నాయంటే, పల్సాగా ఉన్నాయి అంటే ఇవి ఐబ్రోస్ పైన జస్ట్ అట్లా దీనికి ఒక గమ్ ఉంటుంది. ఆ గమ్ తోటి మనం ఇలా రెప్పల మీద స్టిక్ చేసుకునేది అనమాట. అప్పుడు వీటి మన ఈ చిన్న హెయిర్లోకి ఇవి కలిసిపోయి హెయిర్ అనేది థిక్గా ఉంటుంది. ఇవి చాలా మందికి పాపం ఏమేమి వస్తాయో కూడా తెలియదు. అయితే మీషోలో ఇంత తక్కువ ప్రైస్లో ఇవన్నీ కూడా ఏమొస్తాయి అనేది అన్నీ పెట్టారనమాట. ఆఫర్లో ఉన్నాయి ఇప్పుడైతే. హైలైటర్ అనమాట. ఈ హైలైట్ అండ్ ఈ యొక్క దీన్ని అయితే మనం ఎక్కడ యూజ్ చేస్తామంటే ఇక్కడ స్కిన్ ఏమైనా మనకు డాట్స్ పింపుల్స్ రావడం వల్ల చిన్న చిన్న డాట్స్ అయితే ఉంటాయి ఫేస్ మీద, వాటిని ఇలా అప్లై చేస్తే అవైతే మన స్కిన్లోకి ఇది ఉందన్నమాట. తర్వాత దీన్ని మనం ఇక్కడ కూడా కొంతమంది యూజ్ చేస్తుంటారు, కానీ ఇక్కడికి మాత్రం బాగా యూజ్ ఉంది. తర్వాత నోస్ కొంచెం ఇక్కడ ఇట్లా అప్లై చేసాము అంటే నోస్ పైన ఇక్కడ పర్ఫెక్ట్గా అనేది మనకు నోస్ కొంచెం బాగా ఇట్లా ముద్దు ముద్దుగా కాకుండా షార్ప్గా నోస్ అనేది కనిపిస్తుంది. దానికి కూడా దీన్ని యూజ్ చేస్తారు. అలాగే లిప్స్టిక్ కూడా కొంతమంది వేసుకుంటూ ఉంటారు, కానీ లిప్స్టిక్ కంటే ఇది మనకు హైలైటర్గానే బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకు ఇది వచ్చింది. ఇది వచ్చేసి మీకు నేను చూపి ఈ మేకప్ వేసుకోవడం అనేది ఆడవాళ్ళకు వచ్చిన దేవుడు వరం అనుకోండి. ప్రతి ఒక్కటి కూడా ఇంత తక్కువ ప్రైస్లో రావడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనకు NC25 అని ఏదో ప్రోడక్ట్. ఇది పాస్ చేయి, నేనేం చెప్పాను అయితే ఇది ఫేర్ అండ్ లవ్లీ. మనం ఏ క్రీమ్ వాడుతున్నా మనం ఇలాంటి ఫస్ట్ కొత్త క్రీమ్స్ యూజ్ చేస్తున్నామంటే మనం న్యాచురల్గా ఏదైతే డైలీ యూజ్ చేస్తామో ఆ క్రీమ్ యూజ్ చేసిన తర్వాతే ఇవి ఏవైనా మనం యూజ్ చేయాలి. ఎందుకంటే అది మనకు ఒక లేయర్ ప్రొటెక్షన్ అయితే ఇస్తుంది. తర్వాత మనం వీటిని యూజ్ చేయాలి. ఇదైతే మనకు ఫౌండేషన్ అనమాట. స్కిన్లోకి ఈజీగా బ్లెండర్ అయిపోయి నీట్గా స్కిన్ అయితే అందంగా ఎక్కడ డాట్స్ చిన్న చిన్న మచ్చలు కానీ ఏమీ కనిపించకుండా ఇది నీట్గా క్లోజ్ చేస్తుంది అనమాట వాటిని అన్నింటి కూడా. తర్వాత ఇది ప్రైమర్ అనమాట, ఇది కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి పౌడర్. ఇది మనం వేసుకున్న తర్వాత నార్మల్గా ఫేర్ అండ్ లవ్లీ అట్లాంటి మనం ఏదైతే యూజ్ చేస్తామో అది యూజ్ చేసిన తర్వాత దీన్ని యూజ్ చేసి హైలైటర్ యూజ్ చేసుకున్న తర్వాత పౌడర్ అప్లై చేస్తాం. ఈ పౌడర్ అప్లై చేసుకోవడానికి స్కిన్ పైన మనం మామూలు పౌడర్ చేయడం కాకుండా ఇలాంటి ఒక పఫ్ ఇస్తారు. పఫ్ కూడా ఇచ్చారు మనకు. ఈ పఫ్ తోటి ఇలా స్కిన్ నీట్గా రఫ్ చేసుకున్నామంటే ఇక ఇది ఈవెన్గా తీసుకొస్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అసలు ఎన్ని ప్రోడక్ట్స్ వచ్చాయి కదా ఇంత తక్కువ ప్రైస్లో, అసలు ప్రైస్ ఎంత అంటారా చెప్తా.
లిప్స్ గ్లోగా ఉంటేనే ఫేస్ మనం ఎంత మేకప్ చేసినా అందం అనేది వస్తుంది. మనకైతే 4 షేడ్స్ అయితే ఇచ్చాడనమాట. ఈ 4 షేడ్స్ కూడా లిప్స్టిక్సే. అయితే మీకు నేను చూపిస్తా ఇవి ఏవే కలర్స్ వచ్చాయనేది. ఇదైతే రెడ్ కలర్ వచ్చింది. మనం లైట్గా అప్లై చేసుకున్నా కూడా సరిపోతుంది అనమాట. దాని తర్వాత బ్లెండ్ చేసుకోవాలి. మనకు బ్రష్ అయితే ఇచ్చారు, లిప్స్టిక్ కూడా ఎలాంటి దాంతో యూజ్ చేయాలని. ఓకే, ఇది వేసుకున్న తర్వాత ఇది లిప్స్ని ఇలా అంతా కూడా రఫ్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక కలర్ వచ్చేసి అది రెడ్ ఇస్తే ఇదేమో ఇంకొక కలర్, మంచి కలర్ ఇచ్చారు ఇదనమాట. కొంచెం థిక్ కలర్, అంటే వైట్ స్కిన్ ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది ఇది. ఇంకొకటి వచ్చేసి పింక్ షేడ్ ఇచ్చాడు. పింక్ అంటే ఎలాంటి వాళ్ళకైనా బాగుంటుంది ఇది, ఎవరైనా వేసుకోవచ్చు. ఈ షేడ్ అయితే మస్తు ఉంటుంది, నాకు కూడా చాలా ఇష్టం ఇదైతే. ఇంకొకటి వచ్చేసి డార్క్ షేడ్, ఇది ఓన్లీ వైట్ ఉన్న వాళ్ళకి మాత్రమే సెట్ అవుతుంది. అందరూ యూజ్ చేసామంటే మనకున్న గ్లో కాస్త తగ్గిపోతుంది అనమాట. ఇంత డార్క్ అయితే యూజ్ చేయకూడదు. ఇవైతే ఈ 4 షేడ్స్ మనకు లిప్స్టిక్స్ ఇచ్చాడనమాట. అలాగే వీటిని అన్నింటికి కూడా ఒక పేపర్ కూడా ఇచ్చాడు, ఇది ఎలా యూజ్ చేయాలి అని. ఇవన్నీ నాకు కేవలం 350 రూపీస్లోనే వచ్చాయి. అయితే ఎవరైనా మేకప్ యూజ్ చేయడం రాని వాళ్ళు, ఎలాంటి ప్రోడక్ట్స్ తీసుకోవాలి, ఏమేమి ఉంటాయి తెలియని వాళ్ళు ఇలా మీషో నుంచి ఒకసారి ఈ ప్రోడక్ట్స్ ఆర్డర్ పెట్టుకొని తర్వాత బ్రాండెడ్ నుంచి ఆర్డర్ పెట్టుకుంటే సరిపోతుంది. అయితే నేను వీటన్నింటిలో మేకప్ ఫిక్సర్ ఒకటి నేను వేరే మంచి కంపెనీ నుంచి, ఒక మాల్ నుంచి ఆర్డర్ పెట్టాను అనమాట. లాంగ్ లాస్టింగ్గా ఉంటుందన్నమాట. ఈ లాంగ్ లాస్టింగ్గా ఉండాలంటే కొంచెం మంచి బ్రాండ్ వాడితే బాగుంటుందని చెప్పి నేను దీన్ని ఆర్డర్ పెట్టాను. సో ఇదైతే చాలా బాగా వచ్చింది. నేను ఆల్రెడీ ఇంతకు ముందు ఒకసారి వాడినది, నెక్స్ట్ టైం సెకండ్ టైం తెప్పించుకున్నా. సో ఇలా మేకప్ ప్రోడక్ట్స్ అన్నీ తీసుకొచ్చాను. ఇంతకు మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అందరికీ.